నమస్తే అండి, నేను rajak. రోజా గారికి ఇంకా బుద్ధి మారదనుకుంటండి. ఈ భాష వినండి ఒకసారి.
నెగ్గాలని సంకలు గుద్దుకుంటున్నాడో వాళ్ళకి, వాళ్ళ కోట్లేసిన పనికి మాలిన ఎదవలకి అందరికీ చెప్తున్నా, మీరు ఒక అమ్మ అబ్బకు పుట్టుంటే, మీకు దమ్ముంటే, మీరు వయస్
అది మీ అమ్మ అబ్బకు పుట్టుంటే, మీకు దమ్ముంటే, ఓట్లేసిన సన్నాసి వాళ్ళకి, ఓట్లేసిన దిక్కుమాలిన వాళ్ళకి ఏంటి భాష? అసలు మీకు ఎలా ఓట్లేయాలి జనం? మీరు ప్రజాప్రతినిధులుగా సాధిస్తుంది ఏంటి? మీ వల్ల ఉపయోగం ఏంటి అసలుకి? ఒక నియోజకవర్గానికి ప్రథమ పౌరులుగా ఉన్నటువంటి వీళ్ళు వీళ్ళు ఉపయోగించేటువంటి భాష వల్ల సమాజం అంత నష్టపోతుంది. వీళ్ళ దగ్గర నుంచి మిగిలి మాట్లాడే వాళ్ళు ఎలాంటి భాష ఉపయోగించాలి? ఇదంతా పక్కన పెడదాం. అసలు నెక్స్ట్ ఎలక్షన్స్లో పోటీ చేయడానికి జగ వై ఈ రోజా గారు లాంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చినారంటే దీని అంత దరిద్రం ఇంకోటి లేదు ఆ పార్టీకి. ఎందుకో ఒకటి చెప్తాను. హే, ఇలా ఇంత భాష లాంటి భాష ఉపయోగిస్తూ ఉంటే ఏంది అది?
నెగ్గాలని సంకలు గుద్దుకుంటున్నాడో వాళ్ళకి, వాళ్ళ కోట్లేసిన పనికి మాలిన ఎదవలకి అందరికీ చెప్తున్నా,
అందరికీ చెప్పేసిద్దామా? అందరికీ పనికి మళ్ళీ అసలు అందరికీ ఓట్లు వేసిన వాళ్ళందరూ పనికి మళ్ళీ. నేను అది కాదండి, సరే కాంటెక్స్ట్ ఏదైనా పక్కన పెట్టండి, అక్కడ పూర్తిగా ఏం మాట్లాడింది అదంతా పక్కన పెట్టండి. అదే భాష ఒక ఒక పార్టీకి సంబంధించి గెలిచి ఎమ్మెల్యేగా ఒకటి రెండు సార్లు అయ్యి మంత్రిగా పనిచేసినటువంటి మహిళా నేత మాట్లాడేటువంటి భాష ఇదే. ఇలాంటి వ్యక్తుల్ని పార్టీలో పెట్టుకొని ఎమ్మెల్యే టికెట్లు ఇస్తే ఆ పార్టీకి లాభం చేకూరిద్దా, చెడు చేకూరిద్దా? అసలు ఏవైనా కొంచెమన్నా అరే ఇలాంటి భాష ఉపయోగించడం కరెక్టా కాదనేది కూడా కాదు, అంత దారుణమైన ఓటమి కూడా చూసినారు కదా. ఇలాంటి భాష ఉపయోగించడం కారణంగానే కదా ప్రజలు ఊసింది. అయినా కానీ మన గౌరవం లేకపోతే, మన భాషలో మార్పులు రాకపోతే, మన విధానాలు మార్చుకోకపోతే సమాజం ఎటువై ఎటువైపు పోతుంది? ఇలాంటి వాళ్ళని చూసి ఏమి నేర్చుకోవాలి యువత అంతా కూడా? ఇలాంటి వాళ్ళని చూసి ఏమి నేర్చుకోవాలి? ఇంకా ఇలా తిట్టాలా లేచిన కాడ నుంచి ప్రత్యర్థులు ఈ విధంగా దుమ్మెత్తిపోయాలా? సరే ఆమె టార్గెట్ చేస్తుంది అనుకుందాం, అవినీతి జరిగింది కూటమిలో, లెక్కలతో సహా చూపించండి, బయటికి తీసుకురండి, ప్రపంచానికి ఇంటింటికి పోస్టర్లు ఎవడొద్దన్నాడు? ఈ ఓట్లు వేసిన సన్నాసులు వాళ్ళు వీళ్ళు ఆ అమ్మకి
మీరు ఒక అమ్మ నెగ్గాలని సంకలు గుద్దుకుంటున్నాడో వాళ్ళకి, వాళ్ళ కోట్లేసిన పనికి మాలిన ఎదవలకి అందరికీ చెప్తున్నా, మీరు ఒక అమ్మ అబ్బకు పుట్టుంటే మీ.
అందరికీ అది అమ్మ అబ్బలకి అయ్యా అబ్బలకి అక్కడికి మాట్లాడతారు అమ్మగారు అనమాట. ఇంతే, ఇలాంటి భాష ఉపయోగించండి, జన్మలో కూడా గెలిచే అవకాశాలు ఉంటాయి.